హలో అండి, ఈరోజు నిమ్మకాయ పచ్చళ్ళు రెండు రకాలుగా పట్టే విధానం అనమాట. ఇలా నిమ్మకాయలు ఫ్రెష్గా ఉన్నాయి తీసుకుని పైన స్కిన్ పలచగా ఉంటే మీకు జ్యూస్ బాగా వస్తుంది. ఇలా ఫ్రెష్గా ఉన్న కాయలు తెచ్చుకుని మీరు వాడే ప్లేటు, చాకు, గిన్నెలు ఏవైనా సరే తడి లేకుండా పొడిగా మంచి శుభ్రమైన గుడ్డతో తుడిచేసి 4 నిమ్మకాయ ముక్కలకి ఒకటి ఉప్పు వేసుకోండి. ఆ ఉప్పులో కొంచెం ఒక స్పూన్ పక్కన పెట్టేసుకుని మిగతా ఉప్పు అంతా వేసేసి కొంచెం పసుపు, ఈ పసుపు కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, మరీ ఎక్కువ కాకుండా సుమారుగా వేసేసుకుని మొత్తం ఇలా గరిటెతో కానీ చేత్తో కానీ బాగా కలపాలి. బాగా కలపాలండి. బాగా కలిపేసేసి పైన ఈ కొంచెం ఉప్పు పైన ఇలా జిమ్మేసేసి గట్టిగా చేత్తో కానీ స్పూన్తో కానీ నొక్కేస్తే పైన ఫంగస్ రాకుండా ఉండటం కోసం కొంచెం ఉప్పు వేస్తాం అనమాట. మళ్ళీ మరుసటి రోజు కూడా కొంచెం కలపాలండి. ఈ సైజు ముక్కలు 8 కాయకి 8 ముక్కలు కానీ 4 ముక్కలు కానీ కోసుకోండి. ఇలా మూత పెట్టి పక్కన పెట్టేసుకుని థర్డ్ డే అనమాట. ఫస్ట్ డే మనం కలుపుకున్నాము, రెండో రోజు మళ్ళీ కలిపేసి మూడో రోజు ఇలా గట్టిగా నిమ్మకాయ ముక్కల్ని ఇలా పిండేసి ఆ జ్యూస్ అంతా తీసేసుకుని చేత్తోటి నెమ్మదిగా పిండండి, మరీ గట్టిగా అవసరం లేదండి. అలా పిండేసుకుని ఎండాకాలం గట్టి ఎండ అయితే మాత్రం ఒక పూట ఎండితే చాలండి, లేదా ఫుల్ డే పెట్టుకోండి. ఈరోజు నాకు కొంచెం గట్టి ఎండ వచ్చేసింది, కొంచెం ముక్కలు తేటం లేట్ అయ్యి కొంచెం ఎండిని, కొంచెం అంత ఎండ అవసరం లేదు, గలగలలాడేటట్టు కాకుండా కొంచెం ఎండితే చాలన్నమాట. జస్ట్ బాగా ఎండ అవసరం లేదు. ఇది ఏంటంటే కొంచెం ఎక్కువ ఎండి నాకే కొంచెం ఏదోగా అనిపిస్తుంది అది. ఇప్పుడు ఆ జ్యూస్లో ముక్కలన్నీ వేసేసి ఒకటి కారం అండి, 4 నిమ్మకాయలకి ఒకటి కారం అనమాట, ఒకటి ఉప్పు. ఇలా వెల్లుల్లిపాయలు పై స్కిన్ తీసేసి కచ్చపిచ్చగా దంచేసుకోండి, చాలా బాగుంటుంది. లేదు మీకు వెల్లుల్లిపాయ ఇష్టం లేకపోతే ఇంగ వేసుకోండి ఆ ప్లేస్లో, ఇక అది మీ ఇష్టం. కానీ వెల్లుల్లిపాయలు నిమ్మకాయకి కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం కలిపేసేస్తే ఇలా ఉందండి. కానీ మరుసటి రోజు కల్లా కొంచెం మీకు గట్టిపడిపోతుందని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ నేను ఒక స్పూన్ మెంతిపిండి, తర్వాత వేయించి పొడి చేసుకున్న మెంతిపిండి, కొంచెం నిమ్మకాయ రసం, ఒక 10 కాయలకి ఒక 3 కాయలన్నా వేయాలండి నిమ్మకాయ రసం, గుర్తుపెట్టుకోండి. అది వేస్తేనే మీకు గుజ్జు వస్తుంది అనమాట. మీరు పోపు కావాలనుకుంటే కొంచెం ఆయిల్, ఆవాలు, ఆయిల్ వేడి చేసుకుని ఆవాలు, కొంచెం ఇంగవ, అంతే. మేమైతే అసలు పోపు వేసుకోమండి, మీకు ఊరికే చూపిస్తున్నాను చూపించాలని. అసలు పోపు వేసుకోం, ఆయిల్ కూడా వాడమన్నమాట. ఇంకొక రకం పచ్చడి ఇది, కాయ ఇలాగే కట్ చేసుకుని ఈ సైజు ముక్కలు కట్ చేసేసుకుని సేమ్ దానికి మళ్ళీనే 4 ముక్కలకి ఒకటి ఉప్పు వేసేసుకుని ఇలా మూత పెట్టేసేసి సెకండ్ డే ఒకసారి కలిపేసుకుని థర్డ్ డే ఇలా వేయించి పెట్టుకున్న మెంతుల పొడి ఒక స్పూను, ఒక కారం, 4 నిమ్మకాయలకి ఒకటి కారం అనమాట. 4 నిమ్మకాయ ముక్కలకి ఒకటి కారం, కొంచెం వెల్లుల్లిపాయలు లేదా ఇంగవ, ఒక 10 నిమ్మకాయలకి ఒక 5 కాయలైనా వేసుకోండి. ఎందుకంటే చిన్నవైతే ఒక 5 కాయలు రసం పోస్తేనే మీకు కాయ గుజ్జు వచ్చి బాగుంటుందండి. 5 నిమ్మకాయల రసం ఇలా పోసి వడపోసి పోసేసుకుంటే మీకు బాగా గుజ్జు వస్తుంది. అన్నంలో వేడివేడి అన్నంలో తినాలి అంటే గుజ్జు రావాలంటే పోసుకోవాలండి రసం ఎక్కువ. పెరుగన్నంలోకి అయితే కొంచెం తక్కువ. ఏదైనా గుజ్జు ఉంటేనే బాగుంటుంది. మీరు 2 రకాల పచ్చళ్ళు బాగుంటాయండి. అది కొంచెం కలర్ తక్కువ ఉంటుంది ఎండింది. తడి లేని సీసాల్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది.